Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి మీ ఇళ్లకు సచివాలయ అధికారులు అయితే రాబోతున్నారు. అయితే సచివాలయ అధికారులు వచ్చిన తర్వాత తప్పనిసరిగా మీరు ఈ ప్రూఫ్స్ అనేది చూపించాల్సి అయితే ఉంటుంది. అయితే ఏ ప్రూఫ్స్ చూపించాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తుంటే కనుక వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఇక్కడ నోటిఫికేషన్లో మనకి ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారు ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు రేపటి నుండి ప్రారంభం అవబోతున్నటువంటి ఫ్యామిలీ సర్వే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి అన్ఫెయిడ్ ఫ్యామిలీ సర్వే మనకు ఏంటంటే రేపైతే ప్రారంభించబోతున్నారు. అయితే దీంట్లో ముఖ్యంగా మనకు పూర్తి ప్రశ్నల జాబితా, సర్వే విధానము, ట్రైనింగ్ గైడు, వ్యక్తిగత మరియు కుటుంబ స్థాయి వివరాలు అన్ని చోట ఒకే అందుబాటులో అయితే ఉన్నాయి. అయితే ఈ సర్వే ఎందుకు ముఖ్యంగా చేస్తున్నారంటే, ప్రభుత్వ పథకాలు సరైన అర్హులకు చేరేందుకు, ఫ్యామిలీ బెనిఫిట్స్ కార్డు జారీకి, భవిష్యత్తు సంక్షేమ సేవలు పిఎం కిసాన్ కానివ్వచ్చు, తల్లికి వందనం కానివ్వచ్చు, ఇక ఇతర పథకాలు ఈ డేటా పైన ఆధారపడి అయితే ఉంటాయి. సర్వే ఎలా జరుగుతుందంటే, ప్రత్యేక మొబైల్ యాప్ ద్వారా వంద పర్సెంట్ ఈకేవైసీ ఆధారంగా వ్యక్తిగత ప్లస్ కుటుంబ స్థాయి వివరాలతో ఈ సర్వేని చేపడతారు. ఏ వివరాలు అధికారులు అడుగుతారంటే, మీ యొక్క ఆధార్, మొబైల్, విద్య, ఉపాధి, ఆదాయం, ఆస్తులు, గృహ వివరాలు, సామాజిక కుటుంబ మ్యాపింగు సమాచారం అయితే అడుగుతారు. సర్వే కాల పరిమితి వచ్చేసి డిసెంబర్ పదిహేనో తేదీ నుండి సో జనవరి పన్నెండో తేదీ వరకు అయితే ఈ సర్వే అనేది మనకు పర్టికులర్గా అయితే చేయడం అయితే జరుగుతుందండి. అయితే మనకు పథకాలకు సంబంధించి సో మీ దగ్గర నుండి డేటా ఏదైతే ఉందో ఆ డేటాను కలెక్ట్ చేయడానికి ఈ సర్వే అనేది ముఖ్య ఉద్దేశంతో ప్రభుత్వం అయితే చేయబోతున్నారు. సో ప్రతి ఒక్కరి ఇంటికి రేపటి నుండి అధికారులు అయితే ప్రతి ఒక్కరి క్లస్టర్, ప్రతి క్లస్టర్కి సంబంధించిన సచివాలయాలు అయితే ఉంటాయి కాబట్టి ఆ సచివాలయ అధికారులు మీ ఇళ్ళకైతే వచ్చిన తర్వాత సో వాళ్ళు అడిగినటువంటి ఏదైతే డాక్యుమెంట్స్ కానివ్వచ్చు, వాళ్ళు అడిగినటువంటి క్వశ్చన్లకు సమాధానాలు కానివ్వచ్చు, ప్రతి ఒక్కటి మీరు ఇస్తే కనుక మీకు ఈ సర్వే అనేది మీరు ఫుల్ ఫుల్ ఫ్లెజెడ్గా పార్టిసిపేట్ చేసినట్టు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.